నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో పిల్లలు కానీ పెద్దలు కానీ కుటుంబ సమేతంగా ఒక దగ్గరకు పోయి సాయంకాలం లేదా ఆదివారాలు పిల్లలతో కుటుంబ సమేతంగా స్పెండ్ చేయడానికంటూ ప్రత్యేకంగా ప్లేసులు లేవు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక పార్కులు డెవలప్ చేశాం.
వైసీపీ వాళ్ళందరినీ ఎందుకు చేర్చుకుంటున్నారు పార్టీలో?
అదేవిధంగా necklace road phase one park చేసి కొంత చేశాము. అయితే గత ప్రభుత్వం అన్ని ఆపేసి మీకు తెలిసిందే. పార్కుల్లో అయితే ఎక్విప్మెంట్ అయితే మరి అద్దానం. ఇప్పుడైతే యాక్చువల్గా మన జిమ్ ఎక్విప్మెంట్ చూస్తే కొన్ని ఎక్విప్మెంట్స్ మొత్తం తుప్పట్టిపోయినాయి. సరే, ఏది అయిపోయింది. ఇప్పుడు మళ్ళా నెల్లూరులో ఎన్ని పార్క్ స్థలాలు ఉన్నాయో అన్నీ డెవలప్ చేస్తాం. రెండు వందల పద్నాలుగు అంతేనా? రెండు వందల నాలుగు పార్క్ స్థలాలు ఉన్నాయి. రెండు వందల నాలుగు నేను తీయించాను.
కింద అయిపోతుంది పోయావు.
లేఅవుట్లు వేసేటప్పుడు పెద్ద పెద్ద లేఅవుట్లు కొంత పార్క్ స్థలాలు వదలాలి.
ఏ రికార్డు తమ్ముడు.
అది మొత్తం రెండు వందల నాలుగు ఉన్నాయి. గత ప్రభుత్వంలోనే ఒక వంద దాకా సేమ్ శాంక్షన్ ఇచ్చాం. అందులో ఒక సిక్స్టీ దాకా కంప్లీట్ చేశారు, మిగతా అవి కూడా ఆపేశారు.
మూడు సంవత్సరాలు అయింది సార్.
అయితే మళ్ళీ ఇప్పుడు యాక్చువల్గా
ఆ సంపాదించిన డబ్బులు కూడా మాయే సార్, మేమే వేసుకున్నాం.
ఈ యొక్క గ్రీన్ కార్పొరేషన్ ఎండి గారిని కూడా పిలిపించాను. వారు వచ్చారు. వారు కూడా వారు కమిషనర్ గారు వాళ్ళందరితో నిన్న మొన్న డీటెయిల్గా రివ్యూలు జరిగినాయి. అటుపక్క రూరల్ వాళ్ళకి స్వర్ణాల చెరువుని ఒక మంచి టూరిజం ప్లేస్గా దాన్ని డెవలప్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే చక్కటి స్వర్ణాల చెరువు ఉంది, మూడు వందల అరవై ఐదు నీళ్ళు ఉంటాయి. పక్కనే బారాషహీద్ దర్గా ఉంది, ఒక పక్క ఎరగాలమ్మ టెంపుల్ ఉంది. అటువంటి పవిత్రమైన స్థలాన్ని ఆ పక్క డెవలప్ చేయటం. అదేవిధంగా ఇటుపక్క తీసుకుంటే మనకు ఈ పెన్నా రివర్ పక్క నుండి ఆ ఏరియాలో ఇటువంటి ఏం లేవు. అందుకని రీసెంట్గా నేను పినాకిని పార్క్ చూశాను. నేను మన ముఖ్యమంత్రి మన మంత్రివర్యులు ఆనం రామనారాయణ ఎండోమెంట్స్ మంత్రి గారు ఇద్దరం యాక్చువల్గా ఈ పార్క్ను విజిట్ చేశాం. ఈ పార్క్ పక్కనే అదేవిధంగా ఒక మంచి టూరిజం ప్లేస్గా డెవలప్ చేయాలని నిర్ణయించాం. ఆ నేపథ్యంలో యాక్చువల్గా ఆ పక్కన ఉన్న కంప గింప తొలగిస్తే చక్కగా మంచి స్పేస్ వచ్చింది. సో దీంట్లో ఒక మంచి మంచి పార్కు, ఒక టూరిజం పార్క్ లాగా, అంతేకాదు బోటింగ్ కూడా ఏర్పాటు చేయమని యాక్చువల్గా ఎండి గారికి, గ్రీన్ కార్పొరేషన్ ఎండి గారికి, కమిషనర్ గారికి ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చా. ఫేజ్ వన్, దీన్ని కూడా phase one, phase two, phase three. ఖజానా ఉంటే అన్ని ఫేజ్ వన్లో చేస్తున్నాం. ఖజానా లేదు, ఖజానా ఖాళీ. రాష్ట్ర ఖజానా ఖాళీ, మున్సిపల్ ఖజానా ఖాళీ. మున్సిపల్ ఖజానాను కూడా రాష్ట్ర ఖజానా ఖాళీ చేయించింది. అంటే వీళ్ళ డబ్బులు కూడా వాళ్ళు తీసుకొని వీళ్ళకి డబ్బులు ఇలా మీరందరూ కట్టిన ట్యాక్స్లు కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, బిల్డింగ్ ట్యాక్స్లు కావచ్చు, అప్రూవల్ కావచ్చు, అన్నీ కూడా వాళ్ళు తీసుకొని చల్లా చెదరా చేసేసి ఈరోజు మూడు వేల తొమ్మిది వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వమే మున్సిపాలిటీస్కి అప్పబడింది. అది పరిస్థితి. కాబట్టి అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఎప్పుడు డెవలప్మెంట్ ఉండాలా, డెవలప్మెంట్ అంటే లేకుంటే యువత భవిష్యత్తు ఉండదు. యువతకు భవిష్యత్తు ఉండాలంటే రాష్ట్రంలో అన్ని యాంగిల్స్లో డెవలప్మెంట్ ఉండాలి. ఇండస్ట్రీస్ రావాలి, తర్వాత ఇలాంటి యాక్టివిటీస్ రావాలి అని చెప్పడంతో యాక్చువల్గా ఈరోజు ముందుకు పోతున్నా. ఈ పార్క్ని ఆరు నెలల్లో ఆరు నెలల్లో ఫేజ్ వన్ కంప్లీట్ చేయమని అటు కమిషనర్ గారికి, ఈ యొక్క గ్రీన్ కార్పొరేషన్ ఎండి గారికి ఇద్దరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళు రెండు నెలలు టైం ఏమన్నారు. ఈ రెండు నెలలు యాక్చువల్గా దీని మీద డిజైన్ చేసి డిజైన్ తీసుకొస్తా అన్నారు. డిజైన్ వచ్చిన తర్వాత పబ్లిక్ డొమైన్లో అందరికీ పెట్టి యాక్చువల్గా అందరి యొక్క ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, దీని మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకొని, వాళ్ళందరి సపోర్ట్ అంటే వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని దాన్ని రెక్టిఫై చేయించి ఒక మంచి పార్క్ ఇటు సవనస్పేట కావచ్చు, నవాపేట కావచ్చు, లేదా ఈ రంగనాయక స్వామి టెంపుల్ ఈ ఏరియా కావచ్చు, ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ యాక్చువల్గా ఇటు ఎందుకంటే చక్కటి పెన్నా రివర్, పెన్నా బ్యారేజ్ ఉంది. ఆ బ్యారేజ్ని కూడా యాక్చువల్గా నేను పరుగులు పట్టించి కట్టించా. దాన్ని పరుగులు పట్టించి eighty five percent ninety percent complete చేస్తే మొన్న వచ్చి వాళ్ళు దాన్ని కంప్లీట్ చేసి నాలుగు రంగులు వేసి మేము చేసామన్నారు. పరుగులు పెట్టి ఎవ్రీ వీక్ ఇక్కడి నుంచి విజయవాడ పోయేటప్పుడల్లా అక్కడ ఆగి అధికారులు రమ్మని రివ్యూ చేశాను. అటు నుంచి వచ్చేటప్పుడు చేశాను. డబ్బులు కావాలంటే ఇమీడియట్గా సీఎం గారితో మాట్లాడి రిలీజ్ చేయించాను. అలా చేసింది. చక్కగా వాటర్ ఉంది కాబట్టి ఒక మంచి పార్క్ని గతంలో మంత్రిగా ఉన్నప్పుడు నెక్లెస్ రోడ్ ఫేజ్ వన్ మొదలుపెట్టాం, కొంత అయింది. ఆ ఫేజ్ వన్ ఈ పీరియడ్లో కంప్లీట్ చేస్తాం. అక్కడ కూడా ఒక మంచి పార్క్ వస్తుంది. అక్కడ కూడా ట్యాంక్ బండ్ పక్కనే ఒక మంచి పార్క్, ఒక ముక్కాలు ఎకరాన్ని ఎకరా స్థలం ఉంది. దాన్ని కూడా డిజైన్ చేయమని యాక్చువల్గా గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా చేస్తామని నేను అందరికీ చెప్తున్నాను. నేను నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ఎక్కడైతే కాలువలు ఉన్నాయో ఎప్పటి నుంచో వేల సంవత్సరాల నుంచి ఉన్న పారుదల కాలువలు, ఆ కాలువల మీద ఆక్రమించేసుకున్న వాళ్ళు మీకే మీరే ఖాళీ చేయండి, మీకే మీరే చూపిస్తాం. వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించి వాళ్ళని షిఫ్ట్ చేస్తే నేను ఖాళీ చేయండి, దాన్ని వైడెన్ చేస్తాను. పేదలు నిరుపేదలకు మాత్రం ఆల్టర్నేట్ చూపించి వాళ్ళని సంతోషంగా షిఫ్ట్ చేయించి ఆ తర్వాత దాన్ని కొలుస్తాం. అలా కాకుండా పార్టీ వాళ్ళైనా ఎవరైనా ఆక్యుపై చేసుకొని ఉంటే వాళ్ళు మీకే మీరే వాటిని ఖాళీ చేసుకోండి. లేకంటే ఆపరేషన్ బుడమేరు అనేది రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఇంప్లిమెంట్ చేస్తాం, చేయక తప్పదు. బుడమేరు మీద ఒక ఐదు వందల మంది ఆక్యుపై చేసుకున్నందువల్ల ఏడు లక్షల మంది సఫర్ అయ్యారు. ఏడు లక్షల మంది నిద్రాహారాలు లేకుండా సీఎం గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ దాని మీద వర్క్ చేస్తే పదకొండు పదకొండు రోజులకి ఒక ఇరవై ఎనిమిది డివిజన్లు క్లియర్ అయినాయి. పంతొమ్మిదో రోజుకి మొత్తం క్లియర్ అయింది. కాబట్టి అటువంటిది మళ్ళీ మన నెల్లూరులో జరగకూడదు. మీకు అందరికీ తెలుసు, రెండు వేల పదిహేనులో నెల్లూరులో జరిగింది. నెల్లూరులో అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా నీళ్ళు వచ్చినాయి. దానికి కారణం ఏంటంటే కొన్ని కెనాల్స్ని ఆక్యుపై చేశారు.
వైసీపీ వాళ్ళందరినీ ఎందుకు చేర్చుకుంటున్నారు పార్టీ?
వాటిని అన్నింటినీ నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకే మీరే వైదొలగండి, లేదంటే ఆపరేషన్ బుడమేరు యాక్షన్లో చేయబోతున్నాం. అందరూ దయించి అందరూ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా మన మున్సిపాలిటీ ఒక మంచి మున్సిపాలిటీగా చేస్తాం. గతంలో లాగా ఫండ్స్ ఉంటే ఎవరికి యాక్చువల్గా అన్నీ ఒక స్టార్ట్ చేస్తాం, వన్ బై వన్ చేసుకొస్తున్నా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా యాక్చువల్గా అది పూర్తి చేయాలా.
రికార్డు కింద బాకు రూపాయి
యాక్చువల్గా వాడిని ఈ మధ్య ఒక వన్ మంత్ నుంచి పిలిచి మాట్లాడుతూ, వాళ్ళు సార్ గత ప్రభుత్వం పైసా ఇవ్వలేదు, కొంతన్నా మీరు రిలీజ్ చేస్తే ఒక స్టార్ట్ చేస్తామంటే ఒక పదిహేను కోట్లు యాక్చువల్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాళ్ళకి రిలీజ్ చేయించాం, వేరే అడ్జస్ట్ చేసి.
ఏ రికార్డు తమ్ముడు.
అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ అందరికీ స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని ఆ రోజు ఐదు వందల యాభై కోట్లతో ప్రాజెక్ట్ చేస్తే దాన్ని కూడా వాళ్ళు వదిలేశారు.
వాళ్ళు వేయలేదు సార్, మేమే వేసుకున్నాం.
దాన్ని కూడా యాక్చువల్గా చేయాలంటే వాళ్ళకి కొంత అమౌంట్ ఏంటంటే వాళ్ళకి ఒక ఫైవ్ క్రోర్స్ రిలీజ్ చేయమని నిన్న యాక్చువల్గా చెప్పడం జరిగింది. యాక్చువల్గా ఆ విధంగా కొంత కొంత అమౌంట్ అడ్జస్ట్ చేస్తూ ఏ వర్క్లు అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా అవి కంప్లీట్ చేస్తూ మళ్ళీ కొత్తవి కూడా యాక్చువల్గా ఆ రోజు ఈ పినాకిని పార్క్ చేయించింది నేనే, మంత్రిగా ఉన్నప్పుడు ఇంత చక్కగా ఈ పార్క్ చేయించింది నేనే. ఇప్పుడు దీన్ని ఎక్స్టెండ్ చేస్తూ ఒక మంచి టూరిజం ప్లేస్గా చేస్తామని తెలియజేస్తున్నాను. ప్రజలందరూ సహకరించండి, ప్రజలందరూ కొంత ఓపిక పట్టండి. కొందరు నాయకులు చెప్తారు, నా నారాయణ ఎక్కడా మంత్రి అయ్యాడు అని. నేను ఎక్కడికి పోలా, నేను నెలకి రెండు సార్లు మూడు సార్లు వస్తున్నా, వస్తే మూడు రోజులు నాలుగు రోజులు నెల్లూరులో ఉంటున్నా. వచ్చిన వెంటనే ఉదయం వచ్చి సాయంకాలం వెళ్తున్నా. వచ్చిన తర్వాత మూడు రోజులు నాలుగు రోజులు ఉంటే అటు ఎవరైతే కార్యకర్తలు ఉండారో వాళ్ళకి అందుబాటులో ఒక రోజు ఉంటాం, ఒక రెండు రోజులు యాక్చువల్గా అఫీషియల్ వర్క్స్, ఇంకో రోజు ఏదైనా ఉంటే యాక్చువల్గా కార్యకర్తలు కానీ చేసే విధంగా యాక్చువల్గా చేస్తున్నాను. ఈ మధ్య అమరావతిలో సారీ అమరావతి అదే మన విజయవాడలో వచ్చిన ఫ్లడ్ల వల్ల నేను దాదాపు ఇరవై ఒక్క రోజు అక్కడి నుంచి కదలా, ట్వంటీ వన్ డేస్ కదల. ఎందుకంటే అటువంటి వచ్చినప్పుడు అది మున్సిపల్ ఏరియా, మున్సిపల్ మంత్రిగా నా బాధ్యత, అందువల్ల కదలా. కాబట్టి నేను అందరికీ ఈ మధ్య ఒక వీడియో రిలీజ్ చేశారు, మంత్రి గారు అయిపోయారు, ఆయన రారు ఇంకా. చూశాను ఈ మధ్య ఒక డమ్మీ వీడియో, ఆయన రాడు ఇంకా. ఇక్కడంతా షాడో మంత్రులు, షాడో ఎమ్మెల్యేలు ఉంటారు, ఎవ్వరు ఉండరు. No shadow M L A, no shadow మంత్రి, అంతా నా కనుసైగల్లోనే జరగద్ది. ప్రతి కార్యకర్త నేనే మాట్లాడుతున్నా. అటువంటి ప్రచారాలు చేసేవాడు నమ్మొద్దు. ఇప్పటికే అందరికీ తెలుసు నారాయణ సారే డైరెక్ట్ కార్యకర్తలు మాట్లాడుతున్నాడని, చిన్న కార్యకర్త కూడా. అందువల్ల ఒకసారి గెలిచిన తర్వాత రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది యొక్క ఓట్ల ద్వారా గెలిచిన తర్వాత నా యొక్క బాధ్యత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంటే నేను ఎక్కడ కంటెస్ట్ చేయలే, గెలవాల, ఒక స్పెసిఫిక్ ప్లేస్లో నా బాధ్యత లేదు. ఇప్పుడు నెల్లూరు టౌన్ నుంచి గెలిచాను కాబట్టి నా బాధ్యత ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్ని, నెల్లూరు సిటీ కాదు, నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్ని చక్కగా డెవలప్ చేస్తాం. అందరూ కొద్దిగా ఓపిక పట్టాల్సింది రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే స్టడీ చేయకుండా వాళ్ళలాగా పోయి కొట్టేయటం అది కాదు, స్టడీ చేసి ఎక్కడెక్కడ ఉన్నాయో దానికి పద్ధతిగా సిస్టమేటిక్గా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేయమన్నాను. పేదలు నిరుపేదలు మాత్రం షిఫ్ట్ చేయండి, అవి కదిలించొద్దు, చాలా క్లారిటీగా ఇచ్చాను.